అన్నంలోకైనా, రోటీలోకైనా, చపాతీలోకైనా కరెక్ట్గా సరిపోద్ది. హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము cabbage egg burji ఎలా తయారు చేయాలో చూద్దాము. ఇది తయారు చేసుకోవడం అయితే చాలా easy అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు క్యాబేజీని తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న ఈ క్యాబేజీని వాటర్లో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాము. పొయ్యి వెలిగించుకొని బాండలు పెట్టుకొని మసాలా కోసము ఒక స్పూన్ ధనియాలు, ఒక 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, ఒక స్పూన్ వరకు మిరియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని మాడిపోకుండా దూరగా వేపుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. అదే బాండలు పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు తగినంత నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడెక్కిన తర్వాత దీంట్లో కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. అవి కొంచెం వేగిన తర్వాత దీంట్లో ఒక పెద్ద ఆనియన్ని కట్ చేసుకొని ఆ ముక్కలు వేసేసుకోవాలి. అలాగే దీంట్లో ఒక 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి కొంచెం వేగిన తర్వాత దీంట్లో మనం వాష్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా యాడ్ చేసుకోవాలి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఇలాంటి మంచి మంచి వంటలు వస్తూ ఉంటాయి. ఈ క్యాబేజీని అంతా మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీని మీద మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ క్యాబేజ్ కొంచెం ఉడికిన తర్వాత దీంట్లో తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు పొడి వేసుకోవాలి. ముందే వేసుకున్నామంటే ఎక్కువ వాటర్ వచ్చేస్తాయి. కొంచెం ఉడికిన తర్వాత వేసుకుంటే సరిపోద్ది. ఇవంతా ఒకసారి బాగా కలిసేటట్లు కలిపేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసామంటే ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపల మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మసాలా, వాటిని మెత్తని పౌడర్ దంచుకుందాము. ఇది కొంచెం మెత్తగా మెదిగిన తర్వాత దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దంచుకోవాలి. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, వేసుకోండి ఖచ్చితంగా. ఒక 5 గుడ్లు తీసుకొని వాటిని పగలు కొట్టుకొని ఒక గిన్నెలోకి వేసుకుందాము. ఇప్పుడు మనం ఉడుకుతున్న క్యాబేజ్ని చూపిస్తున్న విధంగా పక్కకు జరుపుకొని దీంట్లో మనం బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ మనం వేసిన వెంటనే కలపకూడదు, ఒక నిమిషం ఆగామంటే కొంచెం గట్టిగా వస్తుంది. ఆ తర్వాత మనము కలుపుకోవచ్చు.
దీనిలోకి ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కారానికి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఓవర్గా కలిపేసుకున్నామంటే మరీ మెత్తగా అయిపోతుంది. కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉండేటట్లు కలుపుకుంటే సరిపోద్ది, బాగుంటుంది. ఇంకొక 2 నిమిషాల్లో దించుకోబోతాము అనంగా ఇంకా మనము దంచి పెట్టుకున్నాం కదా మసాలా పొడి, ఇది కూడా యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తుందండి మనం వేసుకునే ఈ మసాలా పొడి. మనం మిరియాలు ఇవంతా వేసుకున్నాం కాబట్టి అస్సలు నీసు వాసన ఉండదు, చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే అమ్మ చేసిన ఈ కర్రీ మీకు ఎలా అనిపించిందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. క్యాబేజ్ని అస్సలు ఇష్టపడని వారు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే ఖచ్చితంగా తింటారండి, చాలా బాగుంటుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి పల్లెటూరు వాతావరణంలో చేసిన వంటలు మన ఛానల్లో రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. బాయ్.